Hi hello friends, welcome to Anitha officials. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను బ్యూటిఫుల్ necklace అయితే చేయబోతున్నాను, స్టోన్ది. అలానే ఇయర్ రింగ్స్ కూడా చేయబోతున్నాను, రెండు చేస్తున్నాను. ఎలా సింపుల్గా మనం వేస్ట్గా పడేసే ఛార్జింగ్ వైర్తో నేను necklace అయితే చేయబోతున్నాను ఈరోజు. రెండు చూద్దాము నేను ఎలా చేస్తాను. మీకు కూడా చేయాలని ఐడియా వస్తే కంపల్సరీగా చేయండి, ఒకసారి చేసి చూడండి, మీకు కూడా మనసుకి ఎంత హాయి అనిపిస్తుందో. నేనైతే చేయాలనుకుంటున్నా ఈరోజు వేస్ట్గా పడేసిన ఛార్జింగ్ వైర్తో ఒక చిన్న నెక్ సెట్ అయితే చేయబోతున్నా. అలానే ఇయర్ రింగ్స్ కూడా చేయబోతున్నాను. రండి, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అలానే వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్.
జస్ట్ ఛార్జింగ్ వైర్ అండి, ఇది పనికిరాదు, నేను పాడేసాను. కానీ ఈరోజు ఇలా ఉపయోగపడుతుందని అస్సలు అనుకోలేదు. జస్ట్ ఈ ఛార్జింగ్ వైర్తో నేను బ్యూటిఫుల్ necklace అయితే చేయబోతున్నా ఈరోజు. ఛార్జింగ్ వైర్ తీసుకున్నా, ఈ వైట్ కలర్ బీడ్స్ అయితే తీసుకున్నా. నా దగ్గర ఒకటి necklace వేసుకునే తాడైతే ఉండినాయి, అదొకటైతే తీసుకున్నా. నెక్స్ట్ అలానే గమ్ము, నెక్స్ట్ ఒక సిజరు. ఇలా బ్యాంగిల్స్కి ఇలా థ్రెడ్స్ అనేది వైర్ లాగా, రాగి వైర్ లాగా అనేది వచ్చింటాయి. ఇది ఒక్కటి ఉంటే చాలు, నేను రెండు అయితే తీసుకున్నాను. అలానే థ్రెడ్, నార్మల్ థ్రెడ్ అండి, ఏ థ్రెడ్ అన్నా కానీ తీసుకోవాలి. అలానే ఒక ట్రిమ్మర్, అంతే. ఇవి ఉంటే చాలండి. బ్యూటిఫుల్ necklace సెట్టును అలానే ఇయర్ రింగ్స్ రెండు చేయబోతున్నాను ఈరోజు. నేను ఇక్కడ రెండు రకాల బీడ్స్ అనేది తీసుకున్నా, ఒకటి పెద్దది అలానే ఒకటి చిన్నది. ఇలానే necklace చేయబోతున్నానండి. ఒకటి పెద్ద బీడ్స్ అలానే ఒకటి చిన్న బీడ్స్, ఒకటి పెద్దది ఒకటి చిన్నది, ఇలా అయితే చేయబోతున్నాను. ఛార్జింగ్ వైర్ని తీసుకొని మన మెడకు ఎంత కావాలో అంత మనం కొలతలు అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక్కడ దాకా వస్తుందండి నా మెడకు అయితే. ఇక్కడ దాకా అయితే నేను కట్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఇది ఫుల్ డివైడ్ చేసుకోవాలి, కొలతలు అనేది పెట్టుకొని తీసుకోవాలి. ఇది మనకి ఎంత కావాలో మన మెడకి అంత అయితే తీసుకోవాలి. దీన్ని ఇప్పుడు నేను కట్ చేసుకుంటున్నా. ఇలాంటివంటే ట్రిమ్మర్తో కట్ చేయడానికి రాదు చూడండి, అందుకని మనం పెద్ద సిజర్ అనేది తీసుకొని ఇక్కడ దాకా అయితే చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి కట్ చేయడానికి రాదు. ఇలాంటి పెద్ద సిజర్ ఒకటి తీసుకొని మనం కట్ చేసుకోవాలి ఈ ఛార్జింగ్ వైర్ని అన్నమాట.
ఇలా అయితే కట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి థ్రెడ్ని మనం కొద్దిగా థ్రెడ్ అనేది ఈ వైర్కి చుట్టుకోవాలి. అందుకని దీన్ని మనం ఒక ప్లౌడ్కి బాగా చుట్టుకొని కొంచెం థ్రెడ్ అయితే తీసుకుందాం, కొంచెం మందంగా అయితే వస్తుంది కాబట్టి. ఇలా అయితే దారం అయితే చుట్టుకున్నా. ఇదేం సిల్కీ థ్రెడ్ ఏం కాదు, నార్మల్ థ్రెడ్డే. ఇలా చుట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఇక్కడ ఉంటుంది కదా, ఈ వైర్ని కొద్దిగా కట్ చేసుకోవాలి. మనం ఇక్కడ నెక్లెస్కి మనం కొద్దిగా ఇలా రౌండ్లా చేసుకొని ఇలా తిప్పితే అదే తిరుగుతుంది. కొంచెం మనం ఇలా కట్ చేసుకోవాలి దీన్ని. ఇలా అంటే అదే తునిగిపోతుంది. దీన్ని ఇక్కడ మనం గమ్ వేసుకొని స్టార్టింగ్లోనే అతికించుకోవాలి. ఇలానే రెండు చేసుకోవాలి. ఇలా అయితే రెండు అయితే రెడీ చేసుకున్నాం. దీన్ని మనం ఇక్కడ కొద్దిగా గమ్ వేసుకొని అటువైపులా ఇటువైపులా కొద్ది కొద్దిగా అతికించుకోవాలి. చాలా రోజులు అయింది కదా ఓపెన్ చేయక, అందుకని గమ్ము మొత్తం అలానే ఊడొచ్చేస్తూ ఉంది. ఇప్పుడైతే ఇలా ఓపెన్ చేసాను. గమ్ము ఇలా వేసేసుకొని అలానే ఇది ఒక్కటి ఇలా అయితే స్ట్రైట్గా అయితే పెట్టుకోవాలి, అటు ఇటు కదపకుండా. ఇక్కడ ఇంకా గమ్ వేయడం మళ్ళీ స్టార్ట్ చేసాము. ఇక్కడ ఇలా పెట్టేసుకొని మనం దాని మీదకి ఇంకో కొద్దిగా గమ్ వేసేసి థ్రెడ్ అనేది చుట్టుకుంటూ రావాలి. ఇది నార్మల్ సిల్కీ థ్రెడ్ కాదు కాబట్టి నార్మల్ థ్రెడ్ అండి ఇది. దీన్ని ఇలా మనం స్టార్టింగ్ ఇంకా పట్టుకొని మొత్తం ఇలా చుట్టుకుంటూ రావాలి. ఇలా చుట్టిన తర్వాత స్టార్టింగ్లోనే టైట్గా అనేది చేసుకొని ఇలా మనం ఇంకా మిగతా మొత్తం ఇలా రౌండ్ రౌండ్గా చుట్టుకుంటూ మొత్తం ఈ దండ చుట్టూ ఇలా థ్రెడ్తోనే చుట్టాలి. థ్రెడ్తో చుట్టకపోతే ఏమవుతుంది అనుకోవద్దండి, థ్రెడ్ ఛార్జింగ్ వైర్ కాబట్టి మనం థ్రెడ్ అనేది చుట్టుకోవాలి. ఇలా లూజ్ వదులుకోకుండా ఇక్కడైతే స్టార్టింగ్ ఇలా అయితే వస్తుంది. అప్పుడు దీని మీద మనం బీడ్స్ అనేది అతికించుకోవచ్చు.
ఇలా మొత్తం వరకు చుట్టేసుకోవాలి. ఇలా ఛార్జింగ్ వైర్ని స్ట్రైట్గా అనుకొని మనం థ్రెడ్ అయితే లూజ్గా వదులుకోకుండా చుట్టుకొని అయితే రావాలి. మీ ఇష్టం, మీరు ఏ కలర్ థ్రెడ్ వేసుకున్నా మీ ఇష్టం అది. నేనైతే పింక్ కలర్ అయితే వేసుకుంటున్నా, నాకు దొరికింది అదే టయానికి. ఇప్పుడు ఇలా లూజ్ అస్సలు వదలకుండా ఈ థ్రెడ్ని ఇలా చేసుకొని స్ట్రైట్గా మనం థ్రెడ్ అయితే చుట్టుకుంటూ రావాలి. అప్పుడే బాగా కరెక్ట్గా అనేది వస్తుంది దండ. మనం ఇలానే వంకర టింకరగా వదులుతూ ఉంటే అది మనం దండ వేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా అనేది కూర్చోదు. కాబట్టి మనం ఇలా దండ పర్ఫెక్ట్గా రావాలంటే వైర్ని అలా తిప్పుకుంటూ ఈ థ్రెడ్ని ఇలా చుట్టుకుంటూ రావాలి ఎండ్ వరకు. థ్రెడ్ అప్పుడప్పుడు ఇలా చిక్కులు పడుతూ ఉంటుంది, విడిపించుకొని చుట్టుకోవాలి. అలా అలానే చుట్టుకోకండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే రిక్వెస్ట్ అయితే చేసుకుంటున్నా, ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. అలానే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను నేను ఇలానే. ఇది ఒకటే కాదండి, అలానే కుకింగ్ వీడియోస్ కూడా చేస్తూ ఉంటా. అలానే డ్రెస్ కటింగ్, డ్రెస్ కుట్టడం, కొత్త కొత్త రకం డ్రెస్సులన్నీ కటింగు, మొత్తం వ్లాగ్స్ అన్నీ ముందు ముందు పెడతాను నేను. దీంట్లో హియరింగ్ కూడా చేయబోతున్నా. చాలా చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది. ఏ డ్రెస్ మీద కన్నా కానీ మనం ఈజీగా అనేది మ్యాచ్ చేసుకోవచ్చు. మొత్తం ఇక్కడ వరకు అయితే చుట్టుకోండి. మనం ఎండింగ్ పార్ట్కి వచ్చేసరికి ఆ పక్కలు ఎలా వేసుకున్నామో ఈ పక్కలు కూడా అలానే వేసుకోవాలి. ఏమంటే ఇక్కడ మొత్తం మనం ఇలా చూసుకొని వేసుకోవాలి, తిరిగిపోతుంది కాబట్టి ఇలా స్ట్రైట్గా ఉందా లేదా అని చూసుకొని మనం కూడా అలానే స్ట్రైట్గా అయితే వేసుకోవాలి. గమ్ అయితే ఫస్ట్ ఇక్కడ దాకానే వేసుకోండి. ఇది సిల్కీ థ్రెడ్ కాదు కాబట్టి త్వర త్వరగా విడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఎలా అయితే దీన్ని ఇక్కడ ఈ సర్కిల్లో ఇలా పెట్టేసుకొని అలానే ఇక్కడ పైన మొత్తం గమ్ వేసేసుకోండి. అది అటు ఇటుగా కదులుతూ ఉంటుంది, మీరు కదులుకోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. సిల్కీ థ్రెడ్ అయితే త్వరగా పట్టుకుంటుంది, నార్మల్ థ్రెడ్ కాబట్టి పట్టుకోదు. మీరు జాగ్రత్తగా చుట్టుకోవాలి. ఇలా గమ్ము మీద మనం టైట్గా చుట్టుకుంటూ రావాలి.
ఒక్కసారి చుట్టేస్తే చాలు, అదే పర్ఫెక్ట్గా అనేది వస్తుంది మనకు. ఇలా అయితే చుట్టుకోవాలి. ఇక్కడ చివరికి కూడా ఎక్కువ గమ్ అనేది వేసేసుకొని మనం దీన్ని ఫినిషింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఈ దారాన్ని ఇవ్వాలండి, లేకోకుంటే ఈ దారం త్వర త్వరగా విడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా మొత్తం ఇలా అయితే చేసేసుకోవాలి. ఇలా మనం ఇలా అయితే తయారు చేసుకోవాలి. ఫైనల్గా ఇలా అయితే దీన్ని రెడీ చేసేసుకున్నా నేను. ఇలా మనం రెడీ చేసుకున్న తర్వాత దీనికి బీడ్స్ అనేది అతికించాలి. ఇలా అయితే రెడీ చేసుకొని ఇక్కడ ఉన్నాయి కదండి వైట్ బీడ్స్, అలానే ఇక్కడ షార్ట్ బీడ్స్ అనేది తీసుకున్నా కదా, ఈ బీడ్స్ని ఇలా పెట్టుకొని ఒకటిగా మనం అతికించుకుంటూ రావాలి. ఇక్కడ ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే చేయండి. ఫస్ట్ వచ్చేసరికి ఇక్కడ ఇలా అయితే పెద్ద బీడ్స్ అయితే పెడుతున్నా, ఒక స్టోన్ అయితే అతికిస్తున్నా ఇలా. నెక్స్ట్ వచ్చేసరికి చిన్న బీడ్స్ అయితే పెట్టాలి. ఇక్కడ ఇలా చిన్న బీడ్స్ దగ్గరకే పెట్టండి, దూరం అయితే పెట్టద్దండి. నెక్స్ట్ వచ్చేసరికి పెద్ద బీడ్స్ పెట్టాలి. ఇలా అయితే మనం థ్రెడ్ మీదకి మొత్తం అన్నీ అతికించుకుంటూ రావాలి. అవే మూడిపోవండి, ఏం కాదు. ఒక్కసారి అది అతుక్కొని పోతే అస్సలు ఇంకా ఊడడం అనేది జరగదు. మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు మళ్ళీ ఊడిపోతాయేమో అని. ఇలా మనం పెద్దదొకటి చిన్నదొకటి పెద్దదొకటి చిన్నదొకటి ఇలా బీడ్స్ అయితే అతికించుకుంటూ వస్తే మనకి బ్యూటిఫుల్ necklace అనేది రెడీ అయిపోయినట్లే. ఇలా మొత్తం చివరి దాకా అతికించుకోవాలి. ఇలా అయితే మొత్తానికి ఇలా అయితే అతికించుకున్నా. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అనేది మనం ఆరబెట్టుకోవాలి. మనం అలానే ఇలా తిప్పుకున్నామంటే బీడ్స్ అన్నీ ఊడిపోతాయి కాబట్టి చక్కగా ఆరితే సరిపోతుంది. ఇది ఇలా స్ట్రైట్గా అయితే వస్తుంది. ఇది ఆరిన తర్వాత మనం దీన్ని అయితే దీనికి యాడ్ చేసుకోవాలి థ్రెడ్ని. ఇప్పుడు ఇయర్ రింగ్స్ ఎలా చేయాలో చూపిస్తాం.
ఇయర్ రింగ్ చేసుకోవడానికి రెండు వైట్ బీడ్స్ అయితే పెద్దవి తీసుకున్నా, చిన్నవి కాదండి, ఇలాంటివి పెద్దవి అయితే తీసుకోవాలి. అలానే ఇలాంటివి ఆమె మీషోలో అయితే తీసుకున్నా నేను. దానికి మరలు కూడా వస్తాయి, దానికి సపరేట్గా ఇలా అయితే వస్తాయి. చాలా చాలా ఈజీగా మనం ఇయర్ రింగ్స్ అయితే తయారు చేసుకోవచ్చు. దీనికి గమ్ వేసుకొని ఇవైతే అతికించుకోవాలి ఇలా, అంతే సింపుల్గా. అంటే గమ్ వేసుకుంటే ఊడిపోతాయేమో అనుకోవచ్చు, ఏం ఊడిపోవండి, చాలా బాగా అయితే అతుక్కుంటాయి. ఇలా మనం గమ్ వేసుకొని జస్ట్ దీన్ని ఇలా అతికించుకోవడం అంతే. మనం సింపుల్గా ఇయర్ రింగ్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇలా సెంటర్ పెట్టుకొని కొద్దిసేపు మనం ఇలా పెట్టుకొని కొద్దిసేపు ఆరనించుకోవాలి, అంతే. క్షణాల్లోనే రెడీ అయిపోతాయి. దానికన్నా నేను దీనికైతే పెట్టాను. ఇప్పుడు మనం ఇలానే ఆరబెట్టాలి కాబట్టి ఇలా అయితే పెట్టాను. ఇలా అయితే సింపుల్గా రెండు ఇయర్ రింగ్స్ అయితే రెడీ చేసేసాను. దానికి వచ్చేసి వెనకాల మర్రలు, బీడ్స్ మర్రలు అనేది తీస్తున్నా రెండు. మీకు ఎవరికైనా కావాలంటే లింక్ కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి, లింక్ ఇవ్వండి అని. దీని లింక్ అయితే ఇస్తాను నేను, మీరు ఈజీగా అయితే తీసుకోవచ్చు. ఇవైతే రెండు మర్రలండి కమ్మలు పెట్టుకోవడానికి. సింపుల్గా ఇయర్ రింగ్స్ అయితే రెడీ చేసేసాను. దండ కూడా రెడీ చేసేసాను. అది ఆరిన తర్వాత చూపిస్తా ఎలా వచ్చాయో అని ఫుల్ సెట్ అయితే.
చక్కగా దండ అయితే ఆరిపోయిందండి. మనం ఎలా తిప్పితే ఎలా తిరుగుతుంది. ఇయర్ రింగ్స్ కూడా ఆరిపోయాయి. ఇప్పుడు దీన్ని అయితే దీనికి కన్వర్ట్ అయితే చేసుకోవాలి. చేసి చూపిస్తా. దీన్ని కొంచెం ఇలా లాగేసి లూజ్ చేసుకొని దీనికైతే ఇక్కడ కొండిస్ అనేది నేను వేసాను అప్పుడే. దీనికి ఇరువైపులా మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది.
దీన్ని ఇలా లూజ్ చేసుకొని ఇక్కడ ఉంటుంది కదా, ఇది తీసుకొని అలానే ఇక్కడ ఉండే దానికి ఇక్కడ మనం ఇలా లింక్ అయితే వేసుకొని దీన్ని గట్టిగా ఇలా ప్రెస్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇలా అయితే మనం చోకర్ సెట్ లాగా అయితే మనం వేసుకోవచ్చు. నెక్ ఫుల్ నిండుగా అయితే ఉంటుంది. ఇలా మనం వేసుకున్నప్పుడు అదే సరిపోతుంది. ఈ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి కదండి, ఇయర్ రింగ్స్ దీనికైతే ఇలా మనం సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకొని మనం ఇవైతే వేసుకోవచ్చు. ఇలా అయితే కన్వర్ట్ అవుతుంది. ఇలా అయితే ఉన్నాయి. వీడియో ఎలా ఉందో చిన్న లైక్ అయితే ఇవ్వండి. వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. Bye friends.